Hello అండి, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజైతే మనం healthy and weight loss juice ఎలా చేస్తారో చూసేద్దాం. మీకు ఆల్రెడీ వీడియో చూస్తుంటే అర్థమైపోతున్నట్లుంది. అదేనండి, Ash Gourd Juice ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న Ash Gourd Juice ఎలా చేయాలో చూపించేస్తాను. బూడిద గుమ్మడికాయతో వెయిట్ లాస్ జ్యూస్ ఎలా చేస్తారు అండ్ ఇది తాగడం వల్ల షుగర్ అండ్ బీపీ కూడా ఇట్టే మాయమైపోతుందంట. నేనైతే దీనిని ఈ విధంగా తాగడం వల్ల 3 కేజీస్ అయితే 1 వీక్లో వెయిట్ లాస్ అయ్యాను. మీకు కూడా ఈజీగా అర్థమయ్యేలాగా హెల్దీయెస్ట్ వెయిట్ లాస్ డ్రింక్ ఎలా చేయాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే బూడిద గుమ్మడికాయని క్లీన్ చేసుకుంటున్నానండి. మంచిగా దానిపైన ఉన్న తోలు మొత్తం క్లీన్ చేస్తున్నాను. కొంతమంది ఏమంటారంటే పైనున్న తోలుతో జ్యూస్ చేసుకొని తాగితే ఇంకా మంచిదని చెప్తారు. బట్ నేనిచ్చే సజెషన్ ఏమిటంటే, యాక్చువల్గా మన ఇంట్లో చెట్టు నుంచి కోసుకొని లేదా మనకి తెలిసిన వాళ్ళ ఇంట్లో నుంచి కోసుకొని తెచ్చుకున్న బూడిద గుమ్మడికాయ అయితే ఓకే అండి. తోలుతోటి జ్యూస్ చేసుకుంటే ఓకే. మనం బయట నుంచి మార్కెట్లో కొని తెచ్చుకున్నదైతే నేను వద్దని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే బయట ఉంటుంది, దాని మీద చాలా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి నేను తోలు తీసే జ్యూస్ చేసుకోండి అని అయితే సజెస్ట్ చేస్తాను. నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి వాటర్తో మొత్తం క్లీన్ చేసుకొని నేను ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చుకొని ఒక 3 బాక్సెస్లో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకు 5 to 6 days అయితే వచ్చేస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే నేను సీడ్స్ అయితే రిమూవ్ చేయట్లేదండి. సీడ్స్ కూడా మనకి వెయిట్ లాస్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఈ విధంగా జ్యూస్ కోసం రెడీ చేసుకొని పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జ్యూస్కి కావాల్సిన పీసెస్ తీసుకొని 10 నుంచి 12 వరకు మిరియాలు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంటే చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని మొత్తం వాటర్ అంతా బయటికి వచ్చేసేలాగా ఒక స్పూన్ హెల్ప్ తోటి చక్కగా వాటర్ని వడగొట్టుకోవాలి. చూసారు కదా, సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా వెయిట్ లాస్లో అయితే రిజల్ట్ చూస్తారు. అండ్ షుగర్ అండ్ బీపీ ఉన్న వాళ్ళు కూడా చాలా త్వరగా తగ్గడం అనేది రిజల్ట్ చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. అలానే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసేయండి. సో that నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.